కోసమే సర్వే. అవును, పథకాల కోసమే సర్వే అయితే జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆధార్, పాస్బుక్ నెంబర్లు ఇవ్వడం ప్రజలు ఇష్టమే. అంటే ఆధార్ నెంబర్ ఇవ్వడం, పాస్బుక్ నెంబర్లు ఇవ్వడం సంబంధించి ప్రజలు ఇష్టమే, అంతేగాని బలవంతంగా అయితే తీసుకోక్కర్లేదు.
అలా కొట్టు.
సందేహాల నిష్పత్తికి హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేశారు.
ఏ
అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు కోసమే ప్రభుత్వం సమగ్ర ఇంటింటి సర్వే చేస్తున్నట్లయితే కలెక్టర్లు అయితే చెబుతూ ఉన్నారు.
ఏ
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే ఇక్కడ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇక్కడ కొంతమంది పాత లిస్టులు అయితే ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి సర్వే అయితే జరగలేదు, అందువల్ల ఇప్పుడు సర్వే చేస్తున్నారు. అయితే సర్వేలో ముఖ్యంగా ప్రజలు సర్వే కోసం వచ్చే ఎన్యూమరేటర్లకు సహకరించాలని, ఆధార్ కార్డు, ధరణి, పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు ఇవ్వటం ఇవ్వకపోవడం వారి ఇష్టమని స్పష్టం చేశారు.
నీ జుట్టు పీసుకో రా నా దగ్గర రా రా.
సో అందువల్ల అయితే బలవంతం అయితే కాదని, ఇస్తే వివరాలన్నీ పక్కగా అయితే ఉంటాయని, ఇవ్వకపోతే వివరాలు అయితే పక్కగా ఉండవని చెప్పేసి వారైతే చెప్తున్నారన్నమాట.
రావద్దు పో, పో, రావద్దు నా దగ్గర.
ఈ వివరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకొని సంక్షేమ పథకాలు అందించడం కోసం ఈ వివరాలన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్పేసి కలెక్టర్ అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ప్రజలు ఇవి గమనించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.